నరసాపురం బిజెపి ఎంపీ భూపతిరాజు శ్రీనివాస వర్మ కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రిగా తన ఛాంబర్లో సంతకం చేసి బాధ్యతలు తీసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
నా మీద నమ్మకంతో, విశ్వాసంతో ఉంచినటువంటి బాధ్యతని పూర్తిగా చిత్తశుద్ధితో నిర్వహించి ముందుకు వెళ్తాననేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తున్నాను. ఇదే సందర్భంలో నాకు కీలకమైనటువంటి బాధ్యతలు ఇచ్చినందుకు కూడా మరొకసారి ప్రధానమంత్రి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంతకన్నా ముందు నేను ఈ స్థాయికి రావడానికి కారణమైనటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర జాతీయ నాయకత్వానికి ఒక సామాన్య కార్యకర్తగా బీజేపీలో పనిచేయడం ప్రారంభించిన నేను ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఈరోజు కేంద్ర మంత్రి స్థాయికి తీసుకొచ్చినటువంటి పార్టీకి, పార్టీలో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇవాళ నాకు కేటాయించినటువంటి శాఖల యొక్క బాధ్యతలు తీసుకున్నాను. రాబోయేటువంటి రోజుల్లో అతి తక్కువ సమయంలో ఈ శాఖల మీద పూర్తి అవగాహన పెంచుకుని ఈ రెండు శాఖలకు కూడా మంచి పేరు వచ్చే విధంగా, అదేవిధంగా ప్రభుత్వ పాలసీ ఏదైతే ఉందో ఆ ప్రభుత్వ పాలసీలకు అనుగుణంగా కొత్తగా పరిశ్రమలు స్థాపించడానికి ముందుకు వచ్చేటువంటి వ్యక్తులను కానీ సంస్థలను కానీ పెద్ద ఎత్తున ప్రోత్సహించడం జరుగుతుందని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నా. ఏదైతే ప్రధానమంత్రి గారు తరచూ చెప్తూ ఉంటారు, ఏదైతే త్వరితగతిన పనులు పూర్తి చేయాలి, ఫైల్స్ క్లియర్ చేయాలి అనేటువంటి ఆయన ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచనని ముందుకు తీసుకువెళ్తానని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నా.
అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పరిశ్రమల విషయంలో అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారితో కూడా సమావేశమై గత ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్క కొత్త పరిశ్రమ రాకపోగా ఆంధ్రప్రదేశ్ నుండి ఉన్న పరిశ్రమలు కూడా బయట రాష్ట్రాలకి తరలి వెళ్ళిపోయినటువంటి సందర్భం మనందరికీ కూడా తెలుసు. అటువంటి సంస్థలను పిలిపించి మాట్లాడడం ద్వారా తిరిగి ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు నెలకొల్పే విధంగా, అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం యొక్క నిబంధనలు ఉన్నాయో వాటిని సులభతరం చేయడం ద్వారా, సరళతరం చేయడం ద్వారా భూమి కేటాయింపులు వెంటనే జరిగే విధంగా, త్వరితగతిన అన్ని అనుమతులు కూడా మంజూరయ్యే విధంగా చర్యలు తీసుకుంటాము. కొత్త పరిశ్రమల స్థాపన ద్వారా పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలని కలగజేసే విధంగా ముందుకు వెళ్తాము రాబోయేటువంటి రోజుల్లో అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నా. మరి ఈ విధంగా ప్రధానమంత్రి గారి సహకారంతో మా క్యాబినెట్ మంత్రిగా ఉన్నటువంటి పెద్దలు కుమారస్వామి గారి యొక్క సహకారంతో, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి తెలుగు రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రివర్యులు, నాకు చాలా కాలంగా పార్టీలో ప్రోత్సహించినటువంటి వ్యక్తుల్లో ఒకరైనటువంటి కిషన్ రెడ్డి గారు, రాష్ట్ర మాజీ అధ్యక్షులు సోము వీర్రాజు గారు, ఇక్కడ ఉన్నటువంటి రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహరావు గారు, మా రాష్ట్ర అధ్యక్షురాలు పార్లమెంట్ సభ్యురాలు పురంధేశ్వరి గారు, సీఎం రమేష్ గారు, ఇతర పెద్దల యొక్క సలహాలు సంప్రదింపులతో వారి మార్గదర్శనంలో మరి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి మరొక ఇద్దరు మంత్రులు కింజరపు రామ్మోహన్ నాయుడు గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు వారి యొక్క సమ చక్కగా వారిని కూడా సమన్వయం చేసుకోవడం ద్వారా ఢిల్లీలో బీజేపీ జాతీయ పెద్దలతో ఉన్నటువంటి పరిచయాలు, ఆశీస్సులతో నేను నా బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో కూడా రాబోయేటువంటి రోజుల్లో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తానేటువంటి విషయాన్ని, అదేవిధంగా నరసాపురం పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడుగురు శాసనసభ్యులు మేమంతా కూడా చక్కని సమన్వయంతో ఎన్నికల్లో పనిచేయడం, గెలవడం, దాదాపు ఈరోజు ఏడుగురు శాసనసభ్యులు కూడా, ఆ పక్కన ఉన్నటువంటి ఉంగుటూరు శాసనసభ్యులు కూడా ఇవాళ నా బాధ్యతల